సో ఫ్రెండ్స్,
మేము బాయికాడికి ఎందుకు వచ్చినామంటే కందికాయ ఉడకబెట్టుకొని తినడానికని వచ్చినాము.
kandikaya కోసం బయదాకా వచ్చినాం చూసినా.
మొన్న చేనులో తెంపుకొని వచ్చిండు. ఇక బాయికాడ ఉడకబెట్టుకొని తిని పోతాం.
సో అట్నే బయటకు వస్తే కొన్ని పనులు అవుతాయి అని చెప్పేసి వచ్చినాము.
దా మంట పెడదాం.
ఓకే స్టార్ట్ కానీ.
ఇలా చేపలు ఉంది,
చేపలు ఉంటాయి మరి, ఫ్రెష్ వాటర్ అవి. అటు ఇటు లోపు.
ఎంత చల్లగా ఉంది, మస్తు అవుతుంది.
చాలా
అయితే ఇప్పుడు వెనకకి బండ పెట్టాలి,
సరిపోదు అది,
సరిపోదు ఇట్లా పడిపోతుంది.
అయితే బచ్చ పెడదాం.
అయ్యో,
ఎయ్
ఈ గిన్నె ఇంటికాడికి వెళ్తే తెచ్చుకున్నాము. ఈ గిన్నెలో రోజు నేను మా నాన్న పాప నీళ్ళు పెట్టుకొని స్నానం చేస్తాం. మా ఇంటికాడ కూడా కట్టకపోయి మళ్ళీ బాయికాడికి అలా కూడా తీసుకొచ్చినాము.
అంటే కొత్త భవన్ వేస్తే ఖరాబ్ అయిపోతుంది అని చెప్పేసి పాతదే పట్టుకొచ్చారు అనమాట.
ఇంకో కందికాయ గిన్నె ఉంది, కొంచెమే ఉంది.
చాలు.
మా ముగ్గురికి ఇక మస్తు అవుతుంది. చాలు.
ఏంటది?
ఉప్పు
ఉప్పా?
ఉప్పు వేసి ఉడకబెడితే మంచిగా ఉంటుంది కందికాయ. ఇది మా ఇంటికాడ డైలీ వాడుకునే గిన్నె మూత.
మూత.
ఇది గాలి మర్చిపోవటం కూడా నేను.
మర్చిపెట్టేందుకు దీనికి?
అమ్మో, ఇంకా
అమ్మో, ఇంకా మస్తు టైం పడుతుందిగా.
చక్కెర నీ డ్యూటీ డుమ్మా.
kandikaya కోసమా?
కట్టలను ఎప్పుడైనా గిట్ల పెట్టొద్దు, ఇట్లా వెనక నుంచి పెట్టాలంట. ఇంకెప్పుడు ఉడుకుతుంది?
గుట్టం తెచ్చుకున్నాడండి ఒకటి.
ఇంటికాడ ఉంది కానీ
ఇగో
చిన్న పిల్లగాని వాడు ఏమన్నా అది తెగితే పోయి అట్లా పడుతూ నాటి పాప రిటర్న్ అవుతుందో నేను చూసి జొన్నలో పెట్టే గిన్నెలు ఉడికినాయా?
చూద్దాం, ఉడికినా ఉడకలేదా ఇప్పుడే చెప్తా. వా, ఉడికినట్టే, ఎందుకంటే పొట్టు ఇంత ఈజీగా వచ్చింది కాబట్టి ఉడికినట్టే. టేస్ట్ చూద్దాం. ఉడకబెట్టిన కందికాయ, ఆహా సూపర్ ఉంది, సూపర్ ఉంది.
మంచిగున్నాయా? ఉడికినాయా? దింపు మరి.
కొంచెం ఉప్పు వేసేద్దాం, ఇంకా ఈ ఉప్పు మొత్తం వేసేద్దాం.
ఏ
చాలు తీగ,
ఏం కాదు, మొత్తం వేసేద్దాం,
వద్దు, ఎక్కువ అవుతాను.
ఎక్కువైతే చాలు.
ఏం కాదు,
ఏ ఇప్పుడు ఇంకా అదేమన్నా అవుతుందా?
కలిపేద్దాం దాన్ని. నాకు మంట పెట్టి కందికాయ ఇంట్లో ఉడకబెట్టుకోవద్దు.
కట్టెల పొయ్యి మీద ఉడకబెట్టు.
ఇంట్లో ఉడకబెట్టుకుంటే ఏమవుతుందంటే ఆ గ్యాస్కి ఆ మంటకి దాని కనెక్టివిటీ మిస్ అవుతుంది. ఏం చెప్పినా కరెక్టే.
అదే
అయితే కట్టెల పొయ్యి మీద ఉడకబెట్టుకోవాలి. అసలు ఇంకా ఇందులో ఏంటంటే తవ్వనా కుండలు ఉడకబెట్టాలి. ఇంకా కుండలు ఉడకబెడితే ఇంకా జబ్బరాసి వస్తుంది.
కానీ కానీ
ఇంకొక టేస్ట్ చేద్దాం ఇక. వా
నాన్న పాప నిన్నే చూస్తుంది.
కందికాయ, ఉడకబెట్టిన కందికాయ. ఆహా,
కట్టెను ఎట్లా ఆర్పాలి?
అది వాటర్ పోద్దాం.
ఇవే వాటర్ పోద్దామా?
అవి కాదు, అక్కడ తెచ్చినాం కదా. ఒక దగ్గర పెట్టు, మళ్ళీ అక్కడ అంటుకుంటుంది.
కవర్ కాలిపోగల ఇంకా బట్ట ఏడుంది? ఏడ పెట్టాలి?
ఆడబెట్టు.
అనుకో.
అది పెట్టి నీళ్ళల్లో పోసేసి నువ్వు తొందర తొందర కానీ.
ఎలా పెట్టాలి?
అరే ఆడ పెట్టి ఆ నీళ్ళల్లో పోయి ప్రతిదీ ఈరోజు చెప్తారా.
మంచిగా ఉడికినాయి, అయిపోయినాయి.
సో ఫ్రెండ్స్, అందుకే అయితే ఉడకబెట్టుకున్నాం. సూపర్ అంటే సూపర్ ఉంది.
మీరు కూడా ఎప్పుడైనా ఉడకబెట్టుకుంటే కట్టెల పొయ్యి మీద ఉడకబెట్టుకోవాలి, మంచిగా ఉన్నాయి టేస్ట్ కూడా.
ఈ వీడియో సో వీడియో అయితే ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకో ఏముండదు, ఇంతే ఉంటాయి ఇంట్లో కూడా. ఏది దేనికోసమే ఎక్స్పెక్ట్ చేసి అది అనుకున్నా ఇది అనుకున్నా అని చెప్పి బ్యాడ్ కమెంట్లు పెట్టకూరి. ఏ జస్ట్ టైంపాస్ కోసం ఇది చేయడం అంతే. ఓకే, ఇది అట్నే చేపలకు కూడా కొంచెం ఇలా చేపలకు వేస్తున్నాం.